చెప్పారో వాటిని తూచా తప్పకుండా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే క్రమంలో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పింఛన్లకు మొట్టమొదట 3000 ఇస్తున్నటువంటి పింఛన్ను 4000 రూపాయలు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా వికలాంగులకు 6000 రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. అది కూడా మొదటి తారీఖునే ఇంటి దగ్గర పింఛన్లు ఇచ్చే విధంగా సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగుల ద్వారా 1వ తారీఖున ఖచ్చితంగా పేమెంట్ చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు చెప్తారో అవి ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఏవైతే భూములు జగన్మోహన్ రెడ్డి గారు పాస్ పుస్తకాల మీద ముద్ర వేసుకుని, తన ముద్ర వేసుకుని అవకాశం వస్తే ఈ రైతుల పాస్ పుస్తకాలను కూడా మార్టిగేజ్ చేసి రుణాలు తీసుకోవాలనుకున్నాడో ఆ నిర్ణయానికి బ్రేక్ వేసి ప్రభుత్వ సింబల్తో పాస్బుక్లు ముద్రించి ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు గట్టిగా చెప్పేవారు, నిరుద్యోగులను ఖచ్చితంగా మేము ఆదుకోవాలని చెప్పి. దానికి అనుగుణంగా కూటమి ప్రభుత్వంలో డిఎస్సి, మెగా డిఎస్సి ఏర్పాటు చేసి 16,347 టీచర్ పోస్టులకు వెంటనే తీసుకోవడానికి నిర్ణయం జరుగుతూ ఉంది. అదేవిధంగా వచ్చే నెలలోనే ఆర్టీసీ బస్సులలో ఉచితంగా మహిళలకి ప్రయాణ సౌకర్యం కల్పించడానికి నిర్ణయం తీసుకొని చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అవి తూచా తప్పకుండా అమలు చేస్తున్నాం. ఎప్పుడైతే అమరావతి రాజధాని నిర్ణయం మేము కట్టుబడి నిర్ణయం తీసుకున్నామో అమరావతిలో భూములకు రెక్కలు వచ్చాయి. అప్పుడే రేట్లు కోట్లు పలుకుతున్నాయి. పారిశ్రామికవేత్తలు చంద్రబాబు నాయుడు కలిసి క్యూ కడుతున్నారు, మేము పరిశ్రమలు పెడతాము అని చెప్పి. ఈ విధంగా అభివృద్ధి వైపు ఆంధ్రప్రదేశ్ అడుగులు వేస్తూ ఉంది. దానికి అందరికీ కూడా ప్రజలకు అవకాశం ఇచ్చి గెలిపించిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మళ్ళీ మదనపల్లిలో షాజహాన్ బాషా గారు చాలా యాక్టివ్గా యువకుడు, ఉత్సాహవంతుడైనందువల్ల ప్రజలతో నిత్యం మమేకమవుతున్నారు. మదనపల్లిని అభివృద్ధిలో ఏ విధంగా తీసుకోవాలని చెప్పి ఇట్లా మున్సిపల్ కమిషనర్ గారితో, అదేవిధంగా మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయితో అధికారులతో అందరితో కూడా చర్చించడం జరిగింది. అనేక అభివృద్ధి అంశాలను ముందుకు తీసుకోవడానికి ఆయన అధికారులతో తప్పకుండా చర్యలు తీసుకోవడానికి, రోడ్లు అభివృద్ధికి ఎస్టిమేషన్ వేయడానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ మదనపల్లిని ఉన్నత స్థానంలో నిలపడానికి, అభివృద్ధిలో మొదటి స్థానంలో నిలపడానికి మదనపల్లి యువ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ప్రయత్నిస్తున్నారు. అందరికీ ప్రజల తరపున ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.